Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా కదా ఫోన్ చేయండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా కదా ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవారు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు నచ్చిన వెహికల్ అయితే ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు ఒక పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే ఇక్కడ మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి మీకైతే అప్డేట్ ఇస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తానండి. నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను బై రోడ్ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి మీ ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Toyota Innova Crysta two point four G version రెండు వేల ట్వంటీ ట్వంటీ పదో నెల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఐదు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుందండి. బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. వెహికల్ది ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాల్నెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. బిఎస్ సిక్స్ వేరియంట్ అండి ఇది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగా చూసుకోవచ్చండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఇంజన్ పొజిషన్. ఈ ఫ్రంట్ సెక్షన్ చూసుకోవచ్చండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్ అయితే హెడ్లైట్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. చూసుకోవచ్చు, హెడ్లైట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. వెహికల్ది ఇంజన్ చూసుకోవచ్చు. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఏబిఎస్ బ్రేక్ అయితే ఉంది వెహికల్కి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. చూసుకోవచ్చు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి వెహికల్ది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇంకా ఇంజన్ వాష్ చేయలేదు. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే కనబడుతుంది వెహికల్. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. ఇది ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి వెహికల్ది. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. చాలా నీట్గా చాలా బాగుంది వెహికల్ అయితే. అలాయ్ వీల్స్ చూసుకుని ఎటువంటి డ్యామేజ్ లేదు. అలాయ్ వీల్స్ కూడా టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుంది వెహికల్ది. చూసుకోవచ్చండి వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. లోపల సీట్స్ కూడా బకెట్ సీట్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది.
రీడింగ్ చూసుకున్నట్టయితే అరవై ఐదు వేల ఆరు వందలు తిరిగిందండి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్కి. అరవై ఐదు వేల ఆరు వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ప్లస్ ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ ఉంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే త్రీ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, ఇక్కడ స్టీరింగ్ కింద ఒకటి, మొత్తం మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. చూసుకోవచ్చు, మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. చూసుకోవచ్చు అండి వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. చూసుకోవచ్చు అండి. పెడల్స్ ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. Six plus one seven seater vehicle. Back side కూడా బకెట్ సీట్స్ అయితే వస్తాయండి. కెప్టెన్ సీట్స్, బకెట్ సీట్స్ అయితే వస్తాయి వెహికల్కి. ఏసీ చూసుకుంటే మాన్యువల్ ఏసీ అయితే ఉంటుందండి వెహికల్కి. చూసుకోవచ్చు. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్లో లైనింగ్ చూసుకుంటే కంపెనీ యొక్క లైనింగ్ అయితే ఉంది వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా sixty to seventy percent back side tyre position కూడా ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. Vehicle total back side look చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చండి వెహికల్ ఎట్లా ఉందనేది. U P number vehicle, Toyota Innova Crysta two point four G X variant అండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. చూసుకోవచ్చండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. స్టెప్నీ టైర్ కూడా eighty to ninety percent stepney tyre కూడా ఉందండి. చూసుకోవచ్చు మీరు. స్టెప్నీ టైర్ కూడా స్టెప్నీ టైర్ కూడా eighty to ninety percent stepney tyre అవుతుంది వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది లెఫ్ట్ సైడ్ పొజిషన్ కూడా. భయ్యా ఇది రాదా ऐसा ही पकड़ना, पूरी गाड़ी दिखना. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta two point four G variant, రెండు వేల పద రెండు వేల ఇరవై మోడలు, రెండు వేల ఇరవై పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఇంజన్ కూడా చూపించాను. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. బిఎస్ సిక్స్ ఇంజన్ వేరియంట్ ఇది. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. సేఫ్టీ పరంగా చూస్తుంటే త్రీ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. వెహికల్ టూ కీస్ టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పదహారు లక్షల ముప్పై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదహారు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.